ipl twenty twenty four సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ సంచలన విజయాన్ని అందుకుంది. లక్నో సూపర్ జైంట్స్తో బుధవారం ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ పది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఓపెనర్లు అభిషేక్ శర్మ ఇరవై ఎనిమిది బంతుల్లో ఎనిమిది ఫోర్లు, ఆరు సిక్సర్లతో డెబ్బై ఐదు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. మరోవైపు travis head కూడా ముప్పై బంతుల్లో ఎనిమిది ఫోర్లు, ఎనిమిది సిక్స్లతో ఎనభై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచి తమ విధ్వంసకర బ్యాటింగ్తో సునాయాస విజయాన్ని అందించారు. లక్నో సూపర్ జైంట్స్ టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసింది. ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లకు నూట అరవై ఐదు పరుగులు చేసింది. ఆయుష్ బదోని ముప్పై బంతుల్లో తొమ్మిది ఫోర్లతో యాభై ఐదు పరుగులు, నికోలస్ పూరన్ ఇరవై ఆరు బంతుల్లో ఆరు ఫోర్లు, ఒక సిక్స్తో నలభై ఎనిమిది పరుగులు విధ్వంసకర బ్యాటింగ్తో రాణించారు. కేఎల్ రాహుల్ ముప్పై మూడు బంతుల్లో ఒక ఫోరు, సిక్స్తో ఇరవై తొమ్మిది పరుగులు, కృణాల్ పాండ్యా ఇరవై ఒకటి బంతుల్లో రెండు సిక్స్లతో ఇరవై నాలుగు పరుగులు చేసి పరిస్థితులకు తగ్గట్లుగా కీలక ఇన్నింగ్స్ ఆడారు. సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలర్లలో భువనేశ్వర్ కుమార్ రెండు వికెట్లు తీయగా ప్యాట్ కమిన్స్ ఓ వికెట్ పడగొట్టాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఓపెనర్లు సంచలన బ్యాటింగ్తో తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే నూట అరవై ఏడు పరుగులు చేసి అద్భుత విజయాన్ని అందుకున్నారు. లక్నో బ్యాటర్లు తడబడిన పిచ్ పైనే సన్ రైజర్స్ బ్యాటర్లు ఆకాశమే హద్దుగా చెలరేగారు. ఐపీఎల్లో ఇప్పటికే ఎన్నో రికార్డులు తిరగరాసిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ రోజు జరిగిన మ్యాచ్లోనూ ఓ అద్భుతమైన రికార్డును సాధించింది. పది ఓవర్ల లోపు ఇంత భారీ స్కోర్ సాధించడం, అది కూడా వికెట్ పడకుండా ఇదే తొలిసారి కావడం విశేషం. ఇక టీమ్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్కు వ్యక్తిగతంగా ఈ మ్యాచ్ ప్రతిష్టాత్మకంగా మారింది. నేడు అతని బర్త్డే. ముప్పై ఒకటవ పుట్టినరోజు జరుపుకుంటున్నాడు ఈ ఆస్ట్రేలియన్ స్టార్ పేసర్. బర్త్డే నాడు అద్భుతమైన విజయం దక్కడంతో ఆనందంలో ఉన్నాడు ప్యాట్ కమిన్స్. ఈ ప్లేయర్ కోసం సన్ రైజర్స్ కావ్యమారన్ ఏకంగా ఇరవై కోట్లు వెచ్చించిన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ యువ ప్లేయర్ సన్వీర్ సింగ్ కళ్ళు చెదిరే క్యాచ్తో ఆశ్చర్యపరిచాడు. సన్వీర్ సింగ్ స్టన్నింగ్ క్యాచ్కు Lucknow Super Giants star batter Marcus Stoinis బిత్తరపోయాడు. Clear క్యాచా కాదా అని ఎంపైర్తో వాగ్వాదానికి కూడా దిగాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది. భువనేశ్వర్ కుమార్ వేసిన ఐదో ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ రెండో బంతిని భువనేశ్వర్ కుమార్ బ్యాక్ ఆఫ్ లెంగ్త్లో వేయగా స్టోయినిస్ పుల్ షాట్ ఆడాడు. అయితే బంతిని అంచనా వేయడంలో విఫలమైన స్టోయినిస్ ఆలస్యంగా షాట్ ఆడడంతో బంతి మిడాన్ దిశలో గాల్లోకి లేచింది. అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న సన్వీర్ సింగ్ సూపర్ డైవ్తో బంతిని అందుకున్నాడు. అయితే బంతిని అందుకోని క్రమంలో నేలకు తాకించాడా అనే సందేహంతో ఫీల్డ్ ఎంపైర్ సమీక్ష కోరగా రీప్లేలను పరిశీలించిన టీవీ ఎంపైర్ క్లియర్ క్యాచ్ అంటూ అవుట్ ఇచ్చాడు. సన్వీర్ సింగ్ స్టన్నింగ్ క్యాచ్కు సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది. ఈ క్యాచ్కు ఫిదా అయిన నెటిజన్లు సన్వీర్ సింగ్ పై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ఇలా టీం సమిష్టి కృషితో సన్ రైజర్స్ ప్లే ఆఫ్ అవకాశాలను మెరుగుపరుచుకుంది. రానున్న రెండు మ్యాచ్ల్లోనూ గెలిచి ప్లే ఆఫ్కు వెళ్తుందా లేదా అన్నది కామెంట్స్లో తెలియజేయండి.